హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో అనమాట. మార్నింగ్ ఏంటంటే కోడిని అయితే కప్పెట్టి అయితే ఉంచేసాము. అక్క వాళ్ళు వస్తున్నారు, అలాగే మా హస్బెండ్ కూడా ఈరోజు అయితే వస్తా అని చెప్పారు. ఇక అందుకనేసి అయితే ఇక్కడైతే నాటుకోడిని అయితే కప్పు అయితే ఉంచేసాం. మార్నింగ్ ఎప్పుడో కప్పు అయితే ఉంచేసామన్నమాట, మధ్యాహ్నం కట్ చేద్దాము అనేసి. సో ఇక లేదు అనేసి ఈవినింగ్ అయితే ఇలా అయితే కట్ చేపిస్తున్నా. పులే తాతయ్య అయితే నార్మల్గా ఏంటంటే మేము హలాల్ చేయించిన తర్వాత పులే తాతయ్య అయితే కట్ చేస్తూ ఉంటాడు. సో ఇక అందుకనేసి కోడిని అయితే తీసుకెళ్తున్నాడు. మా నాన్న అయితే పొలానికి అయితే వెళ్ళారనమాట. వచ్చేసరికి లేట్ అవుతుంది. ఇక అందుకనేసి అయితే మా చిన్న తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళి హలాల్ చేయించుకొని వచ్చేసి ఇక కట్ చేసి అయితే పులే తాతయ్య అయితే మాకు ఇస్తాడనమాట. సో బయట పోయింది కదా, అక్కడే అయితే కాల్చి అయితే ఇస్తారు. అమ్మ అయితే ఇక్కడ బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తుంది. సో నైట్ టైం అయితే నాటుకోడి మంచిగా వేడివేడిగా బగారా రైస్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి చికెన్ కోసం అయితే ప్రిపేర్ చేసుకొని అయితే ఉంచేసింది అనమాట. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, సో అవన్నీ అయితే మంచిగా అయితే యాడ్ చేసి అయితే ఉంచేసింది. ఇక ఇక్కడ ఆనియన్స్ కూడా కట్ చేసి అయితే ఉంచేసింది అనమాట. ఇక యాడ్ చేసి మంచిగా అయితే ప్రిపేర్ చేస్తుంది. మా అమ్మ ఏ కర్రీ చేసినా బాగుంటుంది. అందులో బగారా రైస్ నాటుకోడి అయితే సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. ఆ ఫ్లేవర్కే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. బగారా రైస్ ఏంటంటే ఎక్కువ నెయ్యి యూజ్ చేస్తుంది. సో అందుకని టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇక్కడైతే బగారా రైస్ అయితే అయిపోయింది ప్రిపేర్ చేయడము. ఇక వేడివేడిగా తినేసేయడమే <laughs> ఆలస్యం అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కర్రీ కూడా అయిపోవడానికి అయితే వచ్చేసింది. సో నాటుకోడికి అయితే కొంచెం ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది, అందుకని వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసి ఒక 20 మినిట్స్ 15 మినిట్స్ అలా అయితే ఉంచేస్తుంది అనమాట. సో నాటుకోడి పులుసు బాగుంటుంది టేస్ట్ బగారా రైస్లోకి. సో ఇంకొంచెం సేపు ఉంచేసి ఆఫ్ చేస్తే అయిపోతుంది అనమాట. మేమంతా వెయిటింగ్ అనమాట. మా అమ్మ చాలా బాగా చేస్తుంది. సో ఎప్పుడు వచ్చినా నేను అక్క ఎప్పుడు వచ్చినా కూడా మ్యాక్సిమం నాటుకోడి బగారా రైసే ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఆనియన్స్, లెమన్ ఇవన్నీ అయితే కట్ చేసి అయితే ఉంచేసింది. ఇక అక్క అయితే ప్లేట్లో మొత్తం అయితే ఇలా సర్వ్ చేసి అయితే ఉంచేసింది అనమాట. అందరం ఇలా రౌండ్గా కూర్చొని అయితే తినేస్తున్నాం. ఇక్కడ సాంబార్ కూడా ఉంది, బట్ సాంబార్ కొంచెం బగారా రైస్లోకి ఏంటంటే కొంచెం కూడా వేసుకొని తింటే బాగుంటుంది. సో లాస్ట్కైనా కొంచెం సాంబార్ వేసుకొని అయితే మేము తింటాం, బాగుంటుంది బగారా రైస్లోకి. సో ఇక్కడ అందరం అయితే ఇలా అయితే కూర్చొని అయితే తినేస్తున్నాం అనమాట. సో మా ఇంటికి వెళ్తే ఏంటంటే మ్యాక్సిమం చాలాసార్లు మా నాన్న మేమందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉంటామన్నమాట. సో పిల్లలు కూడా మాతో పాటు ఇలా తినడం అలవాటు, వాళ్ళకు కూడా మేము తినేటప్పుడు తింటూ ఉంటారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో అలా ఏమీ తినరు అనమాట. సో అందరికైతే ఇలా సర్వ్ చేసి అయితే ఉంచేసింది. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది. మీకు నచ్చింది అనుకోండి లైక్ చేయండి, బాగా నచ్చితే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.